Please subscribe to our YouTube channel. Like and share this video.
విశ్వామిత్రుడు అద్భుతమైనటువంటి ఋషి. మొత్తము ఈ ఇక్ష్వాకు వంశమునకంతా కులగురువు ఎవరయ్యా అంటే వశిష్ఠుడు. కానీ ఒక్క రామావతారములో మాత్రము గురువు విశ్వామిత్రుడు. అది ఆయన గొప్పతనం. విశ్వామిత్రుడు ఏమిటి? మానవుడు, ఎదుగుతూ ఉన్నటువంటి మానవునికి ప్రతీక విశ్వామిత్రుడు. ఎన్ని తపోభంగాలో, ఎంత కరుణయో ఆయనకి. ఆశ్రితులంటే చాలా కరుణ. త్రిశంకుడు అనేవాడు వచ్చాడు, మహానుభావుడు, రామచంద్రుడికి పూర్వము. ఆయన చాలా రామచంద్రుని తాత త్రిశంకుడు. అందరికీ ఆ వీడు ఎటు కాకుండా త్రిశంకు స్వర్గం అండి అంటుంటారు. ఆయన వచ్చాడు. వచ్చి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. బ్రాహ్మణ ఆధిపత్యమును కట్టాడు బ్రహ్మదేవుడు వశిష్ఠుడికి. ఏమిటి బ్రాహ్మణత్వం? పరమశాంత స్వరూపం, నిత్య దయాస్వరూపం, ఇలాంటివన్నీ కొన్ని ఇచ్చాడు. ఇది బ్రాహ్మణత్వం అన్నాడు. దీనికి ఎవడయ్యా అధిపతి అంటే వశిష్ఠుడు అని కట్టాడు. వశిష్ఠుడు ఎట్లా గొప్పవాడు చూస్తానన్నాడు విశ్వామిత్రుడు. ఆ కలహమంతా బాలకాండలో వర్ణిస్తాడు. విశ్వామిత్ర ఈయన గాధిసుతుడు, గాధేయుడు, గాధిరాజసుతుడు, క్షత్రియుడు. ఆయనకు క్షాత్రధర్మము లోపల పెల్లుబుకుతూ వస్తూ ఉంటుంది. అయినా బ్రహ్మర్షి కావాలని కోరిక అందరికీ తెలిసినదే. ఓ యజ్ఞశాలకు వెళ్ళాడు, అందరికీ భోజనాలు పెట్టారు. ఏమిటి అన్నాడు. అందరూ భోంచేయండి అన్నారు. పిచ్చివాడా, బ్రాహ్మడివి నువ్వు, ఛాదస్థుడివి. ఛాందసుడు అంటే వేదాన్ని అనుసరించి వెళ్ళేవాడు ఛాందసుడు అని. అదే ఛాదస్థుడు అని లోకంలోకి వచ్చింది. ఛాదస్థుడు అంటే తిట్టు కాదు, మనం తిట్టు అనుకుంటాం. ఛాందసుడు అంటే చాలా పద్ధతి ప్రకారం ఉండేవాడు అని అర్థం. మనం ఏం పద్ధతులు లేని వాళ్ళమని అర్థం. అవతల వాడిని ఆ మాట అన్నామంటే మనం లేని వాళ్ళమని కూడా తెలుస్తుంటుంది అర్థం. ఇలా చూపించినప్పుడు 4 వేళ్ళు ఇటున్నాయి, అది కూడా తెలుపుతుంటుంది. సరే, దానికేముంది, అందరూ భోజనం చేయండి అన్నారు. అందరంటే నేను 5 మందో 10 మందో లేరండి, కొన్ని వేల మంది సంఖ్య నా సైన్యం ఉన్నది. నువ్వు పిచ్చి బ్రాహ్మడివి, అంతమందికి భోజనమేం పెడతావు, కానీ మంచినీళ్ళు నాకొక్కడికి ఇవ్వు చాలు అన్నాడు. అలా కాదండి, నువ్వు రాజన్య చూడామణివి, మహాత్ముడివి, రాజ్యము నేలుతున్నవాడివి, చక్రవర్తివి, నీ వెంట వేల మంది కాకుండా ఏదైనా 10 మంది ఉంటారా? అందువల్ల అందరినీ విడిది చేయమనండి, ఇక్కడ భోజనము స్వీకరించి వెళ్ళండి అన్నాడు. ఏ పిచ్చివాడు ఉన్నట్టున్నాడు, నువ్వు పెట్టలేవయ్యా అంటే పెడతాను పెడతాను అంటున్నాడు. సరే పెట్టు, ఏమైంది అన్నాడు. అందరినీ విడిది చేయండి రా అన్నాడు. హోమధేనువు దగ్గరికి వెళ్ళి ఆమె పుచ్చము దగ్గర కూర్చుని ప్రార్థించాడు. మొత్తము పెద్ద పెద్ద గుడారాలు వెలిసిపోయాయి, బంగారు పాత్రలు అన్నీ, షట్రసోపేత భోజనములు, దాసదాసీజనము అంత మొత్తం మారిపోయింది. క్షణాల్లో ఏదో కలలాగా చూశాడు. ఏమిట్రా ఇది, ఈ మాయా ధిక్.
క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అనుకున్నాడు. ఎన్నిసార్లు కత్తి పట్టుకొని తిప్పి వాడిని జయించి వీడిని జయించి ఎప్పటికి కావాలి ఈ వ్యవహారం, ఊరికి ఇట్లంటే ఇట్లా అయిపోవాలి, ఈ బ్రహ్మ తేజస్సు కదా గొప్పది, ఎప్పటికైనా బ్రహ్మర్షిని కావాల్సిందే అన్నాడు. ఈ త్రిశంకుడు వచ్చి వశిష్ఠుణ్ణి అడిగాడు, వశిష్ఠ, నేను ఈ శరీరంతో ఇట్లాగే స్వర్గానికి వెళ్ళాలి, నన్ను అనుగ్రహించండి గురువర్య అన్నాడు. నాయన, నువ్వు కోరుతున్నావు కానీ ఇది చెయ్యలేని పని, నేను చెయ్యను అన్నాడు. సరే, వశిష్ఠుడు కాదన్నాడు కదా. ఈ త్రిశంకుడు నేరుగా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠుడు ఇలా అన్నాడండి, మనం చెప్పేటప్పుడు అంతే కదా, ఏదైనా ఒకరికి అవతలి వాళ్ళ గురించి మిమ్మల్ని ఇంత మాట అంటాడండి, నేను చూస్తున్నాను వింటూనే ఉన్నాను, మీరు ఎప్పుడైనా ఒక్క మాట అని ఎరుగుదురా అని వీడు మొదలు పెడతాడు. పెట్టగానే మనం దానికి ఇదైపోతాం, వీడు చాలా బాగా చెప్తున్నాడు అంటే కూర్చొని కూర్చొని కాఫీ తాగుతారా అంటాడు వెంటనే. అంటే ఈ మాట మాట్లాడగానే మర్యాదలు మారిపోతాయి. అట్లా ఈ ప్రపంచమంతా ఇట్లనే ఉంటుంది. ఇదంతా మనం ఈ పూట మనము, కానీ ఎప్పుడో వాళ్ళందరూ మనకు చెప్పినవే ఇవన్నీ. మానవ మనస్తత్వ శాస్త్రం ఇది. అందువల్ల ఏమిటన్నాడు, కుదరదన్నాడండి అన్నాడు. ఏం కుదరదన్నాడు, ఏమిటి సంగతి, కూర్చోవాయా ముందు శాంతంగా కూర్చొని చెప్పు, ఎందుకు వశిష్ఠులను అట్లా తిడుతున్నావు, ఏమైంది సంగతి అన్నాడు. హెట్, ఆయన ఏం బ్రాహ్మడండి అసలు, ఏం గురువు అండి ఆయన, కాదంటాడా, అంత చేతగాని వాడా, ఆయన తపస్సు ఎందుకండి అని మొదలుపెట్టాడు. ఏమిటి అంటే నీ శరీరం సశరీరంగా స్వర్గానికి వెళ్ళాలి, ఏం పెద్ద కోరికండి ఇది, అది నేను తప్పు చేశాను, ముందే మిమ్మల్ని అడగాల్సింది వచ్చి అన్నాడు. అనగానే కూర్చొని ఆయన నీకు ఉపచారములన్నీ చేస్తూ కూర్చొని కథాశ్రవణము, పరనింద, దీన్నే సప్తశతిలో ఏం చెప్పాడంటే మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు అన్నాడు. చాలా అందంగా చెప్పాడు. ఎవడు మధుకైటభులు అంటే మధు ముందు వీడిని పొగట్టం, కైటభుడు కీటభ శబ్దం ఎంత కఠినంగా ఉందో చూడండి, అవతలి వాడిని తిట్టటం. మీరంటే అట్లా అంటారండి, ఏదో మీ పక్కింట ఆయన చూడండి అసలు అని అవతలి వాడిని తిట్టడము, వీడిని పొగట్టము. ఈ మధు కైటభులు వీళ్ళిద్దరినీ జయించడానికి మహావిష్ణువుకు 10,000 సంవత్సరాలు యుద్ధం చేశాడు ఆయన వాళ్లతో. ఏకార్ణవీ కృతే జలే, మొత్తము ప్రపంచమంతా జలమయమై ఉన్న జగత్తులో యుద్ధం చేశాడు ఆయన, తొడ మీద సంహరించాడు మహావిష్ణువు. సరే, అదొక కథ. అలా ఏమైంది, బాలకాండలో ఇవన్నీ విశేషాలు చెప్తాడు. కోపంతో విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. అదెంతసేపు నిన్ను పంపిస్తాను, నేను సశరీరంగా స్వర్గానికి పంపిస్తాను అన్నాడు. తపస్సంతా ధారపోశాడు మహానుభావుడు. విశ్వామిత్రుడు అంటే మనకు మూల పురుషుడు. మనకు భారతదేశం ఎట్లా ఏర్పడిందో ఆయన సంతానం వల్లనే భారతదేశం వచ్చిందంటే మహాత్యాగపుడు. అందుకే తెలుగు వాళ్ళకి ఎక్కువ ఈ లక్షణాలు ఉంటాయి. ఎవడన్నా పొగిడితే చాలు అసలు వీడు మొత్తం ఇదైపోయి విశ్వామిత్రుడు పూర్తిగా తెలుగువాడని నా నమ్మకం.
ఆయన అన్ని దేశాలు తిరిగి ఉండొచ్చు, భారతీయులందరికీ ప్రతీక కావచ్చు, కానీ ముఖ్యంగా తెలుగువాడికి ప్రతినిధి ఆయన. మీరున్నారు చూడండి రావు గారు, నిజంగా మీరు చేసినట్లు అని వాడు అనగానే వెంటనే రావు గారు ఇంత అయిపోతారన్నమాట. చెప్పండి అంటాడు, కిందికి చూస్తున్నాడు. అప్పుడే వీడు పొట్టి అయిపోయాడు, ఈయన పొడుగు అయిపోయాడు. అది తెలుగువాని యొక్క లక్షణం. పొగిడితే తెలుగువాడు అసలు నెత్తికి ఎత్తుకోని బరువు అంటూ ప్రపంచంలో లేదు. వాడు మొట్టమొదటి స్థానం తెలుగువాడికే. ఈ రెండైనా 22 అయినా తెలుగువాడు తెలుగువాడే. ఎన్ని రాష్ట్రాలు అయితే ఏముంది కానీ ఈ రెండైనా కూడా ఎక్కడున్నా ఇదే లక్షణమే. అందువల్ల విశ్వామిత్రుడు వెంటనే పొంగిపోయి దానికేముంది నీకు చేస్తానని ఆయన తపస్సంతా ధారపోసి స్వర్గానికి పంపాడు. ఇంద్రుడు కుదరదు కుదరదు, నువ్వు కిందికి పోవాల్సిందే, ఇక్కడ రావడానికి వీలు లేదన్నాడు. లేదు నువ్వు వెళ్ళు అని ఈయన దండం పట్టుకొని ఇలా అంటున్నాడు. ఆయనేమో కిందికి, ఈయన పైకి, ఎటు కాకుండా అయ్యింది. నువ్వెవడురా కాదనడానికి ఇంద్రుడివి, నా తపస్సు ధారపోస్తున్నాను, ఒక నూతన స్వర్గాన్ని సృష్టిస్తున్నాను పో అన్నాడు. అటువంటి వాడు విశ్వామిత్రుడు. ఒక కొత్త స్వర్గాన్నే సృష్టించాడు. అందుకనే దానికి త్రిశంకు స్వర్గము అని పేరు వచ్చింది. ఇది భూమండలము కాదు, ద్యుమండలము కాదు, మధ్యలో ఉన్నది. ఎందుకంటే ఆయన వద్దంటున్నాడు, ఈయన పోమంటున్నాడు. ఎటు కాకుండా మధ్యలో ఒక లోకమే సృష్టించాడు, ఒక స్వర్గలోకమనే సృష్టించిన వాడు విశ్వామిత్రుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.